ఇదే మన జీవితం అని అనుకుంటున్నాం. కానీ మనకు ఒకటి ఉంది, చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తామని కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. అది ఏంటి అంటే రెండే రెండు మార్గము, ఒకటి నరకము, ఒకటి స్వర్గము. ఆ స్వర్గానికి మనం వెళ్ళాలంటే ఈరోజు మనం భూమి మీద బ్రతుకున్నప్పుడు మన పాపాలన్నీ కడిగి వేసుకోవాలి. మన పాపాలన్నీ కడిగి వేసుకోవాలంటే ఒకటి ఒకటి నమ్మాలి. అది ఏంటంటే దేవుడు. ఆ దేవుడు ఎవరంటే ఈ రోజు లోకంలో 2000 సంవత్సరాల కింద మనం చనిపోయి ఉన్నాడు. ఆ చనిపోయి మన పాపాల కోసం మనం తిరిగి మూడో రోజు లేచి ఉన్నాడు. మన పాపాలన్నీ కడిగి వేసిన ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అనగా వ్యక్తి ఎవరంటే ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన మన కోసం చనిపోయి ఉన్నాడు. ఆయన తిరిగి మూడో రోజు లేచి ఉన్నాడు. ఆయనలో జీవమున్నది. ఆయన ఏమనంటే నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గము. ఆయన దేనికి మార్గమై ఉన్నాడంటే పరలోక రాజ్యానికి మార్గమై ఉన్నాడు. కావున మనిషి యొక్క జీవితం విచిత్రం లాంటిది, గాలికి బుడగ లాంటిది. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, ఎప్పుడు ఏమి ప్రమాదం అవుతుందో.